మరి దీపావళి పండుగ సందర్భంగా మరి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే దీపం పథకం ద్వారా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారో దానికి శ్రీకారం మరి ఈరోజు చుట్టం చాలా శుభసూచకం. మరి ఈరోజు శ్రీకాకుళంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి దీపం పథకం ద్వారా లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏలూరులో కూడా లాంచ్ చేయడం జరిగింది. కాబట్టి మా ముమ్మిడివరం నియోజకవర్గంలో మా ఎన్డీఏ నాయకులందరి సమక్షంలో పెద్ద ఎత్తున మహిళా సోదరీమణులందరికీ కూడా ప్రతి 4 నెలలకి ఒక గ్యాస్ సిలిండర్ చొప్పున మా నియోజకవర్గంలో సుమారు 91,000 గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి. అందరికీ కూడా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఉచితంగా ఇవ్వడానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. దానికి పెద్ద ఎత్తున వచ్చారు మహిళా సోదరీమణులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం పరచడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో దీపం పథకం ద్వారా ప్రతి ఇంటికి గ్యాస్ ఉచితంగా ఇచ్చాం. ఈ రోజు గ్యాస్ సిలిండర్, గ్యాస్ కనెక్షన్ ఉచితంగా ఇచ్చాం. మరి ఈ రోజు సంవత్సరానికి 3 సిలిండర్లు గత ఎన్నికల హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ఈ రోజు ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా శుభసూచకం, చాలా ఆనందదాయకంగా మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఉన్నారు. మరి అదే కాకుండా అనేక వాగ్దానాలు ఎలక్షన్ ముందు చేయడం జరిగింది. మరి ఒక్కొక్కటిగా ఏదైతే 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ భోజనం పెడతాను, అదేవిధంగా డిఎస్సి ద్వారా 16,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను, అది దానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తాను, దాన్ని రద్దు చేయడం జరిగింది. మరి పెన్షన్ 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు ఇస్తాను, పెన్షన్ ఇస్తాను ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. అది ఉదయం 10 గంటలకల్లా ప్రతి ఒక్కరికి పెన్షన్ అందే ఏర్పాటు చేయడం ఈరోజు ఒక విప్లవాత్మక నిర్ణయం తీసుకున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మరి దీపావళి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సిలిండర్లతో పండగ వాతావరణం ఏర్పడింది. దానికి ప్రజలందరూ కూడా చాలా హర్షిస్తున్నారు. అదేవిధంగా ఈ వచ్చే సంక్రాంతి టైంకి ఎక్కడ రాష్ట్రంలో ఉన్న ప్రతి రోడ్డుని కూడా గుంత లేకుండా చేయాలని చెప్పి పెద్ద ఎత్తున నిధులు శాంక్షన్ చేసినందుకు రేపు ఉదయం R&B రోడ్లు ఎక్కడైతే పాడైపోయినాయో అన్ని రోడ్లకి కూడా శంకుస్థాపనలు చేస్తున్నాం. ఎక్కడైతే గుంతలు పడినాయో ఆ గుంతలన్నీ కూడా జనవరి పండగకల్లా ఎక్కడ గుంత లేకుండా చేసి వచ్చే సంక్రాంతికి అన్ని రోడ్లు కూడా పూర్తి చేయాలని ఒక యజ్ఞంలా మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. కాబట్టి మా నియోజకవర్గం తరఫున ఆయనకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ దీపం పథకానికి ఆవిష్కరణ చేయడానికి వచ్చిన ప్రజాప్రతినిధులందరికీ, పాత్రికేయులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటారు.